సహోదరులారా, మిమ్మల్ని కొన్ని మూడు ప్రశ్నలు అడిగాను. ఏంటంటే, ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి ఏడు సంఘాలలో రెండు సంఘాలు మంచివని, రెండు సంఘాలు చాలా చెడ్డవని, ఇంకొక మూడు సంఘాలు కొంత మంచి చేశాయి, కొంత చెడ్డగా జీవించాయి. మరి ఆ యొక్క సంఘాల పేర్లు ఏంటో మరి చెప్పమన్నాను. మంచి సంఘాలు ఏంటి, చెడ్డ సంఘాలు ఏంటి, మంచి చెడులు మధ్యన జీవించినటువంటి మూడు సంఘాల పేర్లు ఏంటో చెప్పమన్నాను. అయితే కొంతమంది ఎవరు కూడా కామెంట్ చేయలేదు, ఎందుకంటే అవి షార్ట్ వీడియోస్ కనుక. అయితే ఈరోజు మరి ఆ యొక్క ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి రెండు మంచి సంఘాలు ఏంటో, రెండు చెడ్డ సంఘాలు ఏంటో, మూడు మంచిగాను ఇటు చెడ్డగాను జీవించిన సంఘాలు ఏంటో నేను మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. అయితే ఆ మనము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము మూడవ అధ్యాయం మనం పరిశీలన చేసుకుంటే ప్రకటన గ్రంథంలో చక్కని విషయాలు మనం చూడొచ్చు. ఏంటి అంటే, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయంలో మొట్టమొదటిగా కనిపించే సంఘము ఎఫెసు సంఘము, రెండవది స్ముర్న, మూడవది పెర్గము, నాలుగవది తైత్యూర, ఐదవది సార్దిస్, ఆరవది ఫిలదెల్ఫియా, ఏడవది లవోదిస్యా. ఈ ఏడు సంఘాల్లో రెండు సంఘాలు చాలా చక్కనివి, చాలా దేవుడు మెచ్చుకున్నటువంటివి, యేసు ప్రభు మెచ్చుకున్నటువంటి సంఘాలు రెండు ఉన్నాయి. అవి ఏంటంటే స్మరణ, అలాగే ఫిలదెల్ఫియా. ఈ రెండు కూడా దేవుని కొరకు నిలబడిన సంఘాలు, క్రీస్తు యొక్క ప్రేమను అనేక మందికి పంచిన సంఘాలు. ఈ సంఘాలు పేదరికంలో ఉన్నప్పటికీ కూడా వారు క్రీస్తు కొరకు నిలబడి వారి జీవితాలు నడిపించినటువంటి సంఘాలు ఈ రెండు. క్రీస్తు ప్రేమను వారి జీవితంలో అనుభవించడమే కాకుండా అనేకులకి పంచిపెట్టిన సంఘాలు ఈ రెండు. అయితే ఇంకో రెండు సంఘాలు చెడ్డ సంఘాలు ఉన్నాయి. అవేంటో తెలుసా ప్రియమైన వారులారా? ఆ రెండు సంఘాలు కూడా, ఒకటోది సార్దిస్, రెండవది లవోదిస్యా. ఈ సార్దిసు, లవోదికియా ఈ రెండు సంఘాలు కూడా దేవునికి అసహ్యాన్ని కలిగించాయి. ఎందుకంటే వారి యొక్క క్రియల్లో, వారి యొక్క జీవితాల్లో దేవునికి ఇష్టమైనది ఏమీ కూడా కనిపించడం లేదు. అందుకే ఈ రెండు కూడా దేవుని ఎదుట చాలా చెడ్డ సంఘాలుగా నిలబడి ఉన్నాయి. ఇంకొక మూడు సంఘాలు ఉన్నాయి. ఆ మూడు సంఘాలు అటు కొంత మంచి చేశాయి, ఇటు కొంత చెడ్డ చేశాయి. ఏంటి ఆ యొక్క మూడు సంఘాలని మనం ఆలోచన చేస్తే, ఎఫెసు, అలాగే పెర్గము, అలాగే తైత్యూర. ఈ మూడు సంఘాలు కూడా కొంత మట్టుకు మంచిగా జీవించాయి, కొంత మట్టుకు చెడ్డగా జీవించాయి. అయితే దీ వీటికి దేవుడు చాలా చక్కనైనటువంటి హెచ్చరికలు ఇస్తున్నాడు. మీరు మారు మనసు పొందితే మంచిది, మీరు మార్పు చెందితే మంచిది, మీ జీవితాన్ని మీరు చక్కగా కొనసాగిస్తే మంచిది అని ప్రభువు చలవిస్తున్నాడు. అయితే ఈరోజు మనం తెలుసుకున్నాం, గడిచిన ప్రశ్నలకు సమాధానాలు ఏంటి అంటే, రెండు సంఘాలు మంచి సంఘాలు. అవి ఏంటంటే, ఒకటోది స్మిర్న, రెండవది ఫిలదెల్ఫియా. రెండు చెడ్డ సంఘాలు ఏంటి అంటే, ఒకటి సార్దీసు, రెండవది లవోదిస్యా. మూడు చెడ్డ సంఘము, అలాగే మంచి సంఘం. ఈ రెండు వీటిని మధ్యనటువంటి ఉన్నటువంటి సంఘాలు ఇవి. అంటే కొంత మట్టుకు చెడ్డది, కొంత మట్టుకు మంచివి. ఇవి ఎఫెసు, పెర్గమము, తయతీర, ఈ మూడు కూడా. ఈ విధంగా మనము గతించినటువంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకున్నాం. కనుక ఏవి మంచి సంఘాలో, ఏవి చెడ్డ సంఘాలో, ఏవి కొంత మంచి కొంత చెడ్డ కలిగినటువంటి సంఘాలో మీరు ఈరోజు తెలుసుకున్నారు. కనుక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you.